ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మొత్తం పైన అయితే కనకదుర్గమ్మ దర్శనం అయింది. ఇదిగో కనిపించేది వెనక గుడి ఉంది కదా, అదే అనమాట దారి లోపలికి వెళ్ళేది. అయితే నిన్న మొన్న కూడా విజయవాడలో తీశాను ఒక వీడియోలు. మన మిత్రులు కామెంట్ రూపంలో తెలిపారనమాట, పక్కనే కనకదుర్గమ్మ గుడి ఉంది కదా, అక్కడ కూడా వెళ్ళండి అని కామెంట్ చేశారనమాట. కామెంట్లో తెలిపారు. మీ అందరి కోసమని ఒక మేడం దుర్గామాతను దర్శనం అయింది. లోపల కూడా ఫోన్లో అయితే దర్శనం లేదు, లోపలికి బయటికి వెళ్ళే తీసాను అనమాట. ఓ బస్సు పోతుంది, అది ఉచితం బస్సు అనమాట. పైకి గుట్ట మీదకి కూడా ఫ్రీగా అందరినీ భక్తులను ఎక్కించుకొని పోతుంది బస్సు, మళ్ళీ కిందికి కూడా దించుతుంది అనమాట. మొత్తం పైన అయితే అందరూ కామెంట్ రూపంలో తెలిపారనమాట, గుట్ట ఎక్కి దర్శనం చేయండి, అట్లే వీడియోలు కూడా తీయండి అక్కడ అని ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో తెలిపారు మన మిత్రులు. అట్లే వాళ్ళ సూచన మేరకు దర్శనం కూడా చేశాను, వీడియోలు కూడా తీశాను. చూస్తుండండి. ఇంకా ఏమైనా ఉంటే కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి, ఇంకా ఏం తీయాలి ఏందనేది. నేనైతే విజయవాడలో ఉన్నాను. మొత్తం పైన అయితే వీడియోలు అయితే చాలా తక్కువగా తీశాను. పైకి ఎక్కేటప్పుడు మాత్రము ఫోన్లో అలో లేదు. గుళ్ళకు పోయేటప్పుడు టికెట్ మాత్రం 100 రూపాయలు ఉంది, ఉచితం దర్శనం కూడా ఉంది. ఇంకొకటి ఏంటంటే అమ్మాయిలు చున్నీ అయితే వేసుకొని పోవాలన్నమాట. ఫస్ట్ చున్నీ ఉండాలన్నమాట. చున్నీ లేకపోతే మళ్ళీ కొనుక్కొని అమ్మాయిలు మళ్ళీ వస్తున్నారనమాట. ఎవరైనా వచ్చేవాళ్ళు, ఇక్కడ వచ్చేవాళ్ళు ఎవరైనా అమ్మాయిలు కానీ చున్నీలు కంపల్సరీ తీసుకొస్తే బెటర్ అనమాట. లేకపోతే మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ కొనుక్కొని మళ్ళీ వెళ్ళాలి గుట్ట మీదకి దర్శనానికి. అదే అనమాట. మొత్తం పైన అయితే దర్శనం బాగానే అయింది. వీడియోలు బాగానే తీశాను. ఇంకొక పక్క ఇగో ఎదురుగానే బ్రిడ్జి అనమాట. బ్రిడ్జి పక్క పొంటే కృష్ణా నది కూడా, అగో నది కూడా చాలా పెద్ద నది అనమాట. చాలామంది తానాలు చేసి మళ్ళీ దర్శనానికి వెళ్తూ ఉన్నారు. దీని పక్కకే ఉంది దర్శనం. దర్శనం చేసుకుని ఇందాక చూపించాను, అక్కడనే వెళ్ళిపోవచ్చు. ఇక్కడైతే ఈ ఒడ్డుకు కృష్ణా నదిలో కనిపిస్తుంది కదా, అక్కడ చూడండి, నా వెనకాల స్నానాలు చేసి ఆ నుంచి గుట్టకు బయలుదేరుతున్నారు అనమాట చాలామంది. కనిపిస్తుంది చూడండి, అగో బ్రిడ్జి కిందనే చాలామంది స్నానాలు చేస్తున్నారు. కనిపిస్తుంది కదా, భక్తులందరూ స్నానాలు చేస్తున్నారు నదిలో, చేసి ఆ నుంచి పైకి వస్తున్నారు అనమాట. చూడండి, మొత్తం పైన అయితే ముందర కృష్ణా నది చాలా చాలా అందంగా ఉందన్నమాట. ఇగో ఒక పక్క బ్రిడ్జి, ఇంకో పక్క ఇగో ఎంట్రీ లోపలికి అమ్మవారి పోవడానికి అదే అనమాట ఎంట్రీ. గుట్ట ఒక సైడు చాలా చాలా అందంగా ఉంది. చూస్తుండండి వీడియోలు, చాలా వీడియోలు తీశాను. మీకు నచ్చితే కామెంట్ రూమ్లో ఇంకా తెలియజేయండి. ఇక్కడ నేను ఇక్కడే విజయవాడలోనే ఉన్నాను. ఇంకా కామెంట్ రూపంలో తెలపండి. చూస్తూ ఉండండి. ప్రతి ఒక్కరు కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. ఛానల్కు ముందుకు తీసుకుపోవాలంటే మీ అందరు సపోర్ట్ ఉండాలి. బాయ్, చూస్తూ ఉండండి.
లేదు, నేను విజయవాడ వచ్చిన. విజయవాడ, విజయవాడ దుర్గమ్మ దగ్గర.
హలో. అవుద్దా? శనివారం వస్తారు. లేకపోతే రేపు పంపిస్తాను ఎలాగోలా. మా అమ్మ తీసుకోవడానికి అవుద్ది. మా అమ్మ చెప్తాను అయితే. సాయంత్రం రమ్మంటున్నా. కొండ కిందకనే అంటది. కాంప్లెక్స్ వచ్చేస్తాను. అయిపోయింది. ద్వారం దగ్గర.